సభాధ్యక్షులు, ఈ రౌండ్ టేబుల్ హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఇది న్యాయ చట్టాలు కాదు, ఇది అన్యాయమైన చట్టాలు. అసలు ఈ చట్టంలోనే అంత బాగున్నా ఆచరణ ఎలా ఉందో చూస్తున్నాం, అమలు ఎలా ఉందో చూస్తున్నాం. ఇప్పుడు దానికి ఆ చట్టాల్లో కూడా కొన్ని మార్పులు చేస్తే ఇక భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మరి పెద్దలందరూ కూడా మాట్లాడారు. వాటిల్లో ఇవి తప్పనిసరిగా, ఇది వాస్తవంగా చెప్పాలంటే వామపక్షాలు కమ్యూనిస్టులకి సమస్య కాదు, ప్రజలకి సమస్య, బాధపడే ప్రజలందరికీ సమస్య, దేశంలో ఉన్న పౌరులందరికీ సమస్య. పాత రోజుల్లో ఎమర్జెన్సీ పెట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఎమర్జెన్సీ పెట్టాల్సిన అవసరంలా, రాజ్యాంగాన్ని చట్టాన్ని కూడా మార్చాల్సిన అవసరంలా. మారిస్తే ఇంకా ప్రమాదం, మార్చకుండానే ఈ చట్టాలని ఈ రాజ్యాంగాన్నే వాడి మొత్తం ఎలా ఎన్నికలు మొదలుకొని క్రిమినల్ చట్టాలు మొదలుకొని ప్రతి దాంట్లో అమలు చేస్తున్నారో మనకి అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు మన విజయవాడలోనే చూద్దాం. నిన్న మొన్న ప్రకటన వచ్చింది, నూట నలభై నాలుగో సెక్షన్ ఇంకొక రెండు నెలలు పొడిగిస్తున్నాం అని. చాలామంది కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇదేదో కొత్తగా పెట్టారు అని కాదు, రెండు నెలలు రెండు నెలలకి రెన్యువల్ అవుతూ ఉంటుంది. అది ప్రభుత్వాలు మారినా ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎప్పుడో పాత రోజుల్లో ఎప్పుడో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి వస్తే వన్ ఫార్టీ ఫోర్ పెట్టారంటే వాళ్ళు. అంటే మనకి కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత అమరావతి విజయవాడకి వచ్చిన హోదా ఏంటంటే రాజధాని రాలేదు కానీ రాజధాని పేరుతో వచ్చేటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సంవత్సరం పొడుగునా కొనసాగేటువంటి స్థితి వచ్చింది. ఇక థర్టీ సెక్షన్ అంటే అది రాష్ట్రం అంతటికీ అది అమలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం కళ్ళ ముందు మనం చూస్తున్నాం. ఇక ప్రజా ఉద్యమాలు చేసేవాళ్ళ మీద లేకపోతే సాధారణ ప్రజల మీద కేసులు, శిక్షలు ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇందాక సీతారాం గారు కూడా చెప్పారు, ఇప్పుడు కొత్త శిక్షలు ఏమి వేయాల్సిన అవసరంలా, ఈ కేసులు పెట్టి తిప్పడమే మనకు వచ్చేటువంటి పెద్ద శిక్ష. కాబట్టి రకరకాలైనటువంటి ఇబ్బందులు ఎలా పెడుతున్నారు అనేటువంటిది చూసాం. దీనికి ప్రత్యేకమైన నేపథ్యం బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వీటిల్లో ఒక రకమైనటువంటి నిరంకుశ విధానాల్ని అవలంబించటంలో ఏ అవకాశాన్ని వాళ్ళు వదిలిపెట్టుకోకుండా దేశం మీద రుద్దటానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది మరి ఈరోజు సామాన్యులందరికీ కూడా ఒక ప్రమాదంగా మారేటువంటి స్థితి.
ఇప్పుడు మా అందరూ అంతకుముందు కూడా మాట్లాడుతూ చెప్పారు, న్యాయవాదికే సంకెళ్ళు వేసే పరిస్థితి ఉంది. న్యాయవాదికి కాదు, న్యాయానికే సంకెళ్ళు వేయటం ఇది. అందుకే ప్రజలకి దేశానికే సంకెళ్ళు వేయటం. మరి ఈ స్థితిలో ఈ చట్టాల మీద అనుభవాలు చెప్పుకోవాలంటే ఇప్పుడు అందరికీ రాష్ట్రం అంతా పబ్లికే కాబట్టి దాని గురించి ఇంకా అదనంగా చెప్పాల్సిన అవసరంలా. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎలా ఉందంటే, పోలీసులు అంటే ఐపీఎస్లు అంటే ఈ పార్టీ ఐపీఎస్, ఆ పార్టీ ఐపీఎస్ ఇప్పుడు మాట్లాడేది. అంతకుముందు లోపల మాట్లాడుకునేవాళ్ళు, ఇప్పుడు మీడియాలోనే ఆ పార్టీ ఈ పార్టీ ఐపీఎస్లు అనేటువంటి పద్ధతిలో మాట్లాడేటువంటి ఒక వాతావరణం నెలకొందంటే వ్యవస్థలు ఎంతగా దిగజారిపోతుంది చూస్తున్నాం. అటువంటి పోలీసులకి మరిన్ని అధికారాలు కట్టబెట్టేటువంటి ఈ చట్టాలు రాబోయే కాలంలో చాలా ప్రమాదంగా ఉంటాయి. కాబట్టి న్యాయవాదులుగా చొరవ చేసినా ఇది బాధితులు ప్రజలు కాబట్టి ప్రజల భాగస్వామ్యంతో దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి గతంలో చూసాం మనం, దీన్ని కనీసం వాయిదా వేయమని అడిగినా ప్రభుత్వం వాయిదా వేయటానికి కూడా సిద్ధపడలా. రెండోది, దీన్ని ఈ చట్టం అమల్లో మొట్టమొదటి కేసు బహుశా హైదరాబాదులో ఒక ఢిల్లీలోనూ ఒక వీధి వ్యాపారి మీద, అంటే దీన్ని విక్టిమ్ ఎవరో కూడా సింబాలిక్గా కనబడిపోయింది. తర్వాత ఈ వార్తలు వచ్చిన తర్వాత ఆ కేసును కొద్దిగా మరీ మొట్టమొదటి కేసే పబ్లిక్ అయిపోయేసరికి దాన్ని ఏదో కవరప్ చేశారు. ఇది కూడా ఒక రకమైనటువంటి సామాన్యుల్ని ఏ రకంగా వేధించడానికి ఈ తొలి కేసు ఎలా ఉందో, తొలి కేసే కాదు మలి కేసు అయినా రాబోయే కాలం అంతా వీళ్ళు అనుభవించాల్సిందే పేవ్మెంట్ హాకర్ మీద. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, చాలా రాష్ట్రాలు అసెంబ్లీల్లో దీనికి వ్యతిరేకంగా తీర్మానాలు చేసి పంపుతున్నారు, లేదు లేఖలు రాస్తున్నారు ప్రతిపక్ష ప్రభుత్వాలన్నీ కూడా. సరే, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏలో భాగస్వామి అయినా ఇప్పుడంతా నిన్నే ఆగస్టు పదిహేను స్వాతంత్రం మన రాష్ట్రానికి కూడా వచ్చింది అని చెప్పారు, సంతోషమే కాదంట్లా. మరి ఆ స్వాతంత్రం ఇంకా ఉండాలంటే ఇటువంటి చట్టాలు ఉపసంహరించమని అందరితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక తీర్మానం చేసి పంపాల్సిన అవసరం. మన అసెంబ్లీలో కూడా చర్చ జరగాలి దీని మీద. అలా జరగాలంటే కింద ప్రజల్లో నుండి కూడా మనం చేయాలి. ఎందుకంటే పార్టీలు, ప్రభుత్వాలు కూటములు ఉండటం ఒక భాగం. ఇది రేపు అందరూ ఏం చెప్తున్నారు, ఇప్పుడు ప్రతి అధికారంలో ఉన్నప్పుడు కనుక మీరు పౌర హక్కుల్ని రక్షించుకోకపోతే ప్రతిపక్షం వచ్చిన తర్వాత అవే మిమ్మల్ని చేసేస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు మరి దీంట్లో చేయాలి. ఇప్పుడు మనం ప్రభుత్వం గురించి మాట్లాడాం, ప్రభుత్వమే కాదు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఇప్పుడున్న వైసీపీ కూడా దీని మీద ఏమీ నోరు విప్పట్ల. మరి ఇవాళ చెప్పాల్సిన నోరు విప్పాల్సిన అవసరం, ఎందుకంటే ప్రజాస్వామ్యం గురించి వారు మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడ పార్టీల సమస్యగా కాకుండా ఏ పార్టీలైనా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి పార్టీలు, సంఘాలు, వ్యక్తులు అందరం కలిపి ఉమ్మడిగా దీని మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ విజయవాడ నగరంలో కూడా నా ఉద్దేశం రాష్ట్రమంతా జరుగుతున్నాయి. విజయవాడలో కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకుని రేపు ఆందోళనలు ఇతర భాగం భాగం అయితే ఒక విస్తృతమైనటువంటి సదస్సును కూడా విజయవాడ నగరంలో సంఘాల నాయకులే కాదు సాధారణ ప్రజలందరినీ భాగస్వాములు చేయాలి. మామూలుగా మాకు కేసులకి లాయర్లు ఏ రోజు ఏ వాయిదాకి హాజరు కావాలో వస్తూ ఉంటాం. ఇప్పుడు మన న్యాయవాదుల కింద ఉన్నటువంటి కేసుల్లో ఉన్న ముద్దాయిలందరూ హాజరైతే బెజవాడలో ఓ రెండు వేల మందితో పెద్ద సదస్సు జరుగుతుంది. కాబట్టి ఆ రోజు అందరికీ మన ప్రజా కోర్టుకు రమ్మని అందరినీ పిలిచి పెద్ద ఎత్తున రాబోయే కాలంలో చేయాలి. ఇంకా చాలామందికి ఎందుకంటే ఈ పార్టీల ప్రభుత్వాల మీద చాలా భ్రమలు సాధారణంగా ఉంటాయి. ఇప్పుడు మోడీ, బీజేపీ రోజు చేసేటువంటి మాటలు, స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసాలు ఇవన్నీ చూస్తే మాకు మించిన ప్రజాస్వామ్యవాదులు ఎవరూ లేనట్టుగా మాట్లాడతారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలను చైతన్యవంతులు చేయటానికి విజయవాడలోను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి. దాంట్లో తప్పనిసరిగా మేము కూడా భాగస్వాములు అవుతామని తెలియజేస్తూ సెలవు.